సో హాయ్ గైస్ అందరికీ, మనకు రీసెంట్గా వచ్చిన ఇన్స్టాగ్రామ్ ట్రెండ్ అవుతున్న సాంగ్ Matakka song. సో మనం ఆ సాంగ్ ట్యుటోరియల్ చేద్దాము. జస్ట్ ఒక వన్ హుక్ మూమెంట్ ఉంటుంది అక్కడ. సో మీ అందరికి అర్థమయ్యే విధంగా చెప్తాను. సో వీడియో పూర్తిగా చూడండి. నేను ఆ రీల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అది చూసాక మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సో మనం వీడియో స్టార్ట్ చేద్దాం. Okay friends, first this is my right and this my left. Okay, నేను ఫస్ట్ రైట్ లెగ్ చూడండి. ఫస్ట్ ట్యాప్, రెడీ చూడండి, tap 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 tap, leg కొట్టి బ్యాక్ సైడ్ లేపండి. Ready, 1 2 3 4. Okay, and ఇప్పుడు హ్యాండ్ మూమెంట్ చూద్దాం. Just 2 fingers and right side and right side. మళ్ళీ లెఫ్ట్ లెగ్ హ్యాండ్ కూడా సేమ్ అలాగే, ఇక్కడ ఐ సైడ్ నుంచి మళ్ళీ same left leg. Just 1 2 3 4 5 6 7 8. చూడండి మళ్ళీ ready, 5 6 7 8, 1 2 3 4 5 6 7 8. With head swing కూడా 1 2 3. చూడు 1 2 3 4, 1 2 3 4. అంటే మనం హ్యాండ్ ఇలా చేస్తాము, 1 2 3 4 5 6 7 8. Okay ready, మళ్ళీ చూడండి, ready, 5 6 7 8, 1 2 3 4 5 6 7 8. And the next one same leg movement. Okay ready, 1 2 3 4 with your left leg up and this right leg you touch it, 1 2 3 4 and 1 2 3 4. Okay friends, ఒక 2 minutes ఇప్పుడు కలిపి చేద్దాం. And ready ready, 5 6 7 8, 1 2 3 4 5 6 7 8, 1 2 3 4. And next one just 1 2 3 4, 1 2 3 4. Okay friends, ఒకసారి మొత్తం టోటల్గా ఒకసారి మొత్తం చేసి చూపిస్తాను మీకు. చాలా సింపుల్ మూమెంట్ అండి. మీరు కొంచెం శ్రద్ధ పెట్టి చూస్తే మీకు వీడియో అర్థమవుతుంది. సో మీరు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయ్యే రీల్కి మీరు కూడా రీల్ చేసి పెట్టవచ్చు. Ready ready, 5 6 7 8, 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8. So guys, మీరు కూడా ట్రెండింగ్ రీల్స్ని చేసి మీరు ఎలాగైతే మీ ఫ్రెండ్స్ అనుకుంటారో వీళ్ళకి డ్యాన్స్ రాదు అని చెప్పేసి వాళ్ళందరినీ ఆశ్చర్యపరచవచ్చు. సో మీరు రీల్ని పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసి మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.